జాతీయ స్థాయి సార్వత్రిక సమ్మెలో భాగంగా బుచ్చిరెడ్డిపాలెంలో కార్మికులు, రైతులు, ప్రజా సంఘాలు భారీ ర్యాలీ నిర్వహించారు. సిపిఎం పార్టీ కార్యాలయం నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ సాగింది. సిఐటియు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ కార్మికులు పోరాడి సాధించుకున్న హక్కులను కేంద్ర ప్రభుత్వం బలహీనపరుస్తోందని విమర్శించారు.
దాని సమ్మెలో భాగంగా మన బుచ్చిరెడ్డిపాలెం పట్టణానందు కార్మిక కర్షక ర్యాలీ
పెద్దాయన బ్యానర్కి ముందు ఉండకూడదు.
పోరాటాన్ని కొనసాగించాల్సిందేను. ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని రంగాలు సమ్మె చేస్తా ఉన్నాయి. ఈ ప్రదర్శనలు ఉద్దేశించి మొదటిగా మన సిపిఎం పార్టీ
అట్లాగే స్కీమ్ వర్కర్లని మేము ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మీకు వేతనాలు పెంచుతాము, అట్లాగే మిమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించేందుకు కూడా మేము చర్యలు చేపడతాము అని చెప్పారని మన శిబిరాల్లోకి వచ్చి వాగ్దానం చేసిన మన ముఖ్యమంత్రి గారు ఇప్పటికీ ఆ మంగళే లేదు ఆయనకి. అసలు స్కీమ్ వర్కర్లు అనే వాళ్ళు ఉన్నారా అనేది కూడా మర్చిపోయి ఈ రోజు 4 లేబర్ కోడ్లు తీసుకురావడం జరిగింది. ఈ లేబర్ కోడ్లు తీసుకొచ్చినందువల్ల ప్రతి ఒక్క కార్మికుడికి నష్టం జరుగుతా ఉంది. పని గంటలు పెంచేశారు. మనము అనేక సంవత్సరాలు పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలన్నింటినీ కూడా రద్దు చేసి ఈరోజు లేబర్ కోడ్ను తేవడం జరిగింది. కాబట్టి ఇవాళ మనమందరం కూడా వీధుల్లోకి రావాల్సిన